భూమి. ఒకసారి అన్ని మతస్థులు వాళ్ళు స్వామి దగ్గరికి వస్తూ ఉంటారు, స్వామి పండుగలకు వస్తూ ఉంటారు. స్వామి ఒకటే చెప్పారు, భారతీయులు హిందువులు వేరని, ముస్లింలు వేరని, క్రైస్తవులు వేరని ఏమి లేదు, జాతులు అన్నీ వేరే, అన్నీ ఒకటే మానవ జాతి. మానవులు అందరిలో ప్రవర్తించే ప్రవహించేది రక్తమే, అందరిలో ప్రవహించేది ఆత్మతత్వమే. అది గ్రహించుకుంటే అందరూ పరస్పరం అందరూ కలిసిమెలిసి ఉంటారని చెప్పి యేసుక్రీస్తు యొక్క క్రిస్టియన్స్కి చూపించాలనే ఉద్దేశంతో ఎక్కువ మంది విదేశీయులు, ఫారినర్సు, ఎక్కువ మంది క్రిస్టియన్స్ వచ్చారు. వస్తే స్వామి నిదర్శనం చూపిస్తున్నాను, నీ ప్రదర్శన కోసం కాదు అని చెప్పి యేసుక్రీస్తుని సెలవు వేసిన విగ్రహం, సెలవు వేసిన సెలవుని సది శిథిలమైపోయింది, దాన్ని తీసుకొచ్చి ఇలా అరిచేతిలో పెట్టి చూపించారు స్వామి. అందరూ ఆశ్చర్యపడిపోయారు, ఇదా ఇంత పెద్దది అనమాట. అది యేసుక్రీస్తు సెలవు వేసిన దాన్ని చూపిస్తే అందరూ చాలా ఆశ్చర్యపడిపోయి, ఈ స్వామి చాలా సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, ఇతను he is భగవాన్ బాబా అని చెప్పి is great, is God అన్నారు వాళ్ళు. అయితే ప్రేమ స్వామి ఏం చెప్తారు అందరికంటే, ప్రేమని ఐక్యభావాన్ని పెంచుకోండి, మతములన్నీ మంచినే చేసు, కులమత భేదాలు చూపక మంచిగా ఉండండి అని చెప్పేసి. తర్వాత ఇంకా ఇప్పుడు భారతీయ సంస్కృతిలో పిల్లలు, యువత ఎక్కువగా పాడైపోతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కువ క్రమశిక్షణగా పెంచాలి. ఈ వయసు వాళ్ళకి కొంచెం డేంజరస్ వయసు, వాళ్ళని ఎక్కువ ఫోన్లు చూడొద్దని చెప్పండి, సినిమాలకు ఎక్కువ వెళ్ళొద్దని చెప్పండి. వాళ్ళ కార్యక్రమం చదువుకోవటం, ఉద్యోగ నిర్వహణలో ఉండటం, ఇంట్లో తల్లిదండ్రులు చెప్పిన మాట వినటం, అది చిన్నప్పటి నుంచి విద్యార్థులుగా ఉన్నప్పుడే నేర్పించాలి. మరి యువత వచ్చినప్పుడు వాళ్ళ చక్కగా వాళ్ళని ఫాలో అవుతూ చూస్తూ ఉండాలి. మరి నేను ఎక్కువగా జిఎస్ స్వామీజీ యొక్క ఉపన్యాసాలు, గరికపాటి వారి బ్రహ్మశ్రీ గరికపాటి వారి ఉపన్యాసాలు, మరి ఇంకా మరి చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ఉపన్యాసాలు వింటూ ఉంటాను. మరి వాళ్ళలో చెప్పేది కూడా సత్యసాయి బాబా చెప్పే చాలా వరకు ఉంటాయి. మరి జిఎస్ స్వామీజీ చెప్తారు, మరి ఎంతమందో చెప్తారు, మతంలన్నీ చేరి మంచినే చేస్తారు. ఇంకను సత్యసాయి సేవా సంస్థ వాళ్ళు చేసే సేవలు ఏ యొక్క గురువు దగ్గర అటువంటి మంచి సే మంచి సేవకులు లేరు. ఆయన బాగా సర్వీస్ చేయిస్తారు. వాళ్ళు కూడా నిస్వార్థ భావంతో, నిశ్చల భావంతో, మరి ఈశాసు లేకుండా ప్రేమగా, ఐకమత్యంగా, మరి నాకు పుణ్యం వస్తుంది కానీ నేను ఇతరులను ఉద్ధరించట్లేదు, నేను నన్ను నేనే ఉద్ధరించుకుంటున్నాను అని చెప్పి చేస్తారు అందరూ. నిర్మలత్వంతో, నిశ్చలతత్వంతో, స్వామి మీద భక్తిభావంతో, స్వామి చూస్తున్నారు నన్ను అని చెప్పి అనే భావంతో ఆ సత్యసాయి సే సర్వీస్ చేసే సేవా సంస్థలన్నీ కూడా అలా పనిచేస్తూ ఉంటాయి. నేను కూడా అదే ఉద్దేశంతో ఇదివరకు బాల వికాసం, సత్సంగాలు, సాయి సప్తాహాలు, పండుగలు యొక్క ప్రాముఖ్యత చెప్పడం అవన్నీ చేసేదాన్ని. ఇప్పుడు కూడా నేను ఎనభై ఏళ్ళు వచ్చినాయి, ఇంకేమీ అవన్నీ చేయలేకపోతున్నాను, నడవలేకపోతున్నాను ఎక్కువ. అందుకని చెప్పేసి రచన నా యొక్క నాకు రచనా సామర్థ్యం ఇచ్చారు. అందుకని ఏడో బుక్ కూడా మరి రాశాను. సాయి పదంలో నా పయనము అనేసి రాశాను. మరి అది కూడా ప్రింటింగ్కి వెళ్తుంది. తర్వాత నెక్స్ట్ మరి స్వామి యొక్క మాటలు మరి యూట్యూబ్ ద్వారా కానీ ఫేస్బుక్ కానీ మంచి విషయాలు నేను స్వామి గురించే కాదు అన్ని మతాల గురించి కూడా మంచి తెలుసుకోండి. కులమత భేదాలు ఉండొద్దు, మతములన్నీ మంచిగా చేస్తాయి. మరి చాలా మరి అందుకని మన దేశాన్ని మనం గౌరవించుకుంటే ఇతర దేశస్తులు కూడా మనం గౌరవిస్తారు. ఇతర దేశాలు కూడా భగవద్గీతను చదువుతున్నారు. మరి అనేక మంది మహనీయుల్ని పిలిచి చెప్పించుకుంటున్నారు. చాలామంది ఇక్కడికి వస్తున్నారు. జీసస్ స్వామి దగ్గర భక్తులు ఉన్నారు, గణపతి సచ్చిదానంద దగ్గర ఫారినర్స్ ఉన్నారు. ఆయన కూడా చాలా మంచి చేస్తారు. గణపతి సచ్చిదానంద కూడా సత్యసాయి బాబా దగ్గరికి వెళ్ళి మరి ఆయన దగ్గర ఇంటర్వ్యూ పొందారు. మరి ఏం చెప్పారో మనకు తెలియదు. జీయర్ స్వామీజీ మాత్రం మెచ్చుకుంటూ ఉంటారు సత్యసాయి సేవకుల్ని. అందుకని వాళ్ళందరూ ఒకటే, అన్నీ అందరూ చెప్పేది ఒకటే. ఒక మహాత్ముడు చెప్పారు, మరి ఓ మహనీయుడు ఏమంటే, రాత్రి పడుకునేటప్పుడు పదకొండు సార్లు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుని అనుకోండి. తెల్లారి పొద్దున్నే లేచి అరే గోవింద వెంకటేశ్వర కేశవ హరివల్లభ లక్ష్మీనారాయణ అనుకుంటూ లేవండి, మీకు ఆ రోజంతా కూడా మంచి జరుగుతుందని చెప్పి చెప్తారు. శివుడికి కేశవుడికి ఏం భేదం లేదు. కేశవుడు ఎప్పుడూ శివుణ్ణి తలుస్తూ ఉంటాడు, శివుడు ఎప్పుడూ కేశవుడిని తలుచుకుంటూ ఉంటారు. అయితే మరి భారత యుద్ధం జరిగినప్పుడు కూడా శ్రీకృష్ణుడు రథం మీద మరి జెండాకి శివలింగం, శివుడి యొక్క లింగాన్ని ప్రతిష్ఠింపజేశాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మరి విష్ణువు యోగ నిద్రలో ఉన్నప్పుడు కూడా మరి శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటాడు. శివుడు ధ్యాన ముద్రలో ఉన్నప్పుడు కూడా విష్ణువుని ఆరాధిస్తూ ఉంటాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ఏం భేదం లేదు, ఎవరిని పూజించినా ఒక్కరికే చేరుతుంది. స్వామి చెప్పిన కొన్ని సూక్తులు చెప్తాను. ఒకటి, చేసిన మేలు వృధా కాదు, మరి చేసిన కీడు కూడా వృధా పోదు. మరి పరనింద కంటే పాపం లేదు, మరి పరసేవ కంటే పుణ్యం లేదు. సహనం కలిగి ఉండుట సన్యాసి జీవితము. నేడు విత్తిన విత్తనమే రేపు ఫలమగును. కాబట్టి మంచి విత్తనాలు వేసుకోండి. మరి ఇది ధర్మంలోనే కర్మం ఉన్నది, కర్మంలోనే మర్మం ఉన్నది, మర్మంలోనే జీవన జీవతత్వం ఉన్నది. మరి నిగ్రహించు, మరి నిగ్రహం పొందడానికి విగ్రహం కావాలి. మరి పట్టుదల ఉంటే అన్నీ పట్టుబడతాయి. ఇంకా మరి నిజమైన విజ్ఞానం ఏంటంటే తన తన గురించి తను తెలుసుకోవటమే నిజమైన విజ్ఞానం. ఇంకను పట్టుదల ఉంటే అన్నీ పట్టుబడతాయి. సన్యాసిలాగా జీవించు, సో అశ్వంలాగా పా పాటుపడు. అంటే సింపుల్గా జీవించు. అశ్వం ఎలాగ గుర్రం పరుగులు తీస్తుందో అలాగా మనిషి మరి అశ్వంలాగా పాటుపడాలి. నిదానంగా మాట ఇవ్వు, ఇచ్చిన మాటని త్వరగా నిలుపుకో. మరి దానికి త్వరితగతిన ఇచ్చిన మాటని నిలుపుకోవాలి. ఆత్మవిచారణ మరి లక్ష్యస్థితికి బాట. మనం మంచి పని కంటే పూజ లేదు. మనం మంచి పనులు చేస్తే అది పూజ కిందే వస్తుంది. శ్రద్ధ ఎన్నడూ సలహా కోరదు, నిర్లక్ష్యం చేయకూడదు. సరియైన ఆలోచన మంచిదే, సరైన ఆచరణ ఇంకా మంచిది. కలియుగ మరి ఈ యొక్క విలువైన జీవితాన్ని ప్రేమ ప్రేమతో ఉండాలి. ప్రేమలేని జీవితము మరి కంప మరి ముళ్ళ కంప లాంటిది, ఇంకా నీ చీకటి కొంప వంటిది. అర్థం లేని చదువులు వ్యర్థమగులు. మరి ఇట్లు భక్తుడు భగవంతునికి ధ్యానిస్తే భగవంతుడు భక్తులకి మేలు కోరతాడు. ఇంకా మరి కొన్ని కొన్ని ఆరోగ్య చిట్కాలు నేను చేసి ఆచరించేవి చెప్తున్నాను. నాకు ఎనభై సంవత్సరాలు, మరి ఆరోగ్యంగా నాకు అన్నీ ఉన్నాయి. కాకపోతే దీర్ఘకాలిక
అది ఇంకోటి చెప్పొచ్చుగా, ఇంకో వీడియో చెప్ప.
దీర్ఘకాలిక వ్యాధులు లేవు. కానీ మరి సింపుల్గా షుగరు, బీపీ, గ్యాస్ ట్రబుల్ అయ్యో చిన్న చిన్నవి ఉన్నాయి. వాటికి నేను ఏం చేస్తానో చెప్పనా? నిద్ర పట్టడానికి అరచేతితో రుద్దాలి. అరచేయి మరి ఇంకను ఎడమ ముక్కుతో గాలి పీల్చి ఒక ఏడెనిమిది సార్లు వదలాలి. నుదుటి దగ్గర రుద్ద రుద్దుకోవాలి. రాత్రి కాళ్ళు కడుక్కుని ఉండాలి. గది మంచం మీద మరి ఎక్కువగా కొంచెం మంచి స్మెల్ వచ్చేది చల్లుకోవాలి. తర్వాత చీక మరీ చీకటి కాకుండా మరీ వెలుతురు లేకుండా రాత్రిపూట మరి ఉండాలి. ఇంకా చెవి వెనక భాగాన్ని రుద్దుకోవాలి. ఇంతవరకు నేను డాక్టర్ మనీషా గారి యొక్క సలహాలని పాటించి ఈ యొక్క మరి ఈ యొక్క చిట్కాలని పాటిస్తూ ఉన్నాను. ఆవిడ చాలా మంచి డాక్టరు. నేను ఎప్పుడు యూట్యూబ్లో ఆమెను చూస్తూ ఉంటాను. తర్వాత ఇంకా గ్యాస్ ప్రాబ్లం తగ్గాలంటే తక్కువ తినాలి. రాత్రి ఏడు గంటల ముందే తినాలి. మరి తిన్నాక రెండు గంటలలో గ్యాప్ ఇవ్వాలి. తర్వాత కాసేపు పది గజాలైనా నడవలేని మెల్లిగా పట్టుకుని ఏదైనా పట్టుకుని మరి మెల్లిగా నడువ నడవ పది గజాలైనా నడవాలి. తర్వాత నామాన్ని ఉచ్చరించుకోవాలి. పొట్ట మీద తడిగుడ్డ వేసుకుని కొంచెం రిలాక్స్ అవ్వాలి. దానివల్ల కొంచెం నిద్ర వస్తుంది. మరి నెగిటివ్ థాట్స్ పోవాలి, మరి పాజిటివ్ థాట్స్ ఉండాలి. మరి అవన్నీ భగవంతుడి మీద భారం వేసి మనం మానవ ప్రయత్నం చేసుకోవాలి. నిద్ర లేస్తూనే పాజిటివ్ మైండ్తో చక్కగా దేవుణ్ణి ప్రార్థించి లేవాలి. అయితే ఇంకొకటి ఏంటంటే గుండె దడ తగ్గుతూ మరి అందరికీ కొంచెం కొద్ది మందికి వస్తూ ఉంటుంది. అది ఏంటంటే అది ఒక దగ్గు వచ్చినప్పుడు, గుండె దడ వచ్చినప్పుడు ఒక దగ్గుని దగ్గాలి, దీర్ఘంగా శ్వాస తీసుకుని దీర్ఘంగా వదలాలి. మరి ఓం శాంతి శాంతి అనే మాత మంత్రం చదువుకోవాలి. నాలుక మీద నాలుకను మడిచిపెట్టి పెట్టుకోవాలి, చంకల కింద రుద్దాలి. తర్వాత ఈ రకంగా సూపర్ మరి మనం జాగ్రత్త చేసుకోవాలి. షుగరు అతిగా ఉంటే మరి కాకరకాయ, మెంతులు కానీ, తులసి యొక్క మరి తులసి దళాలు కానీ, వేపాకు కానీ ఎక్కువగా వాడాలి. మరి ఇన్సులిన్ తగ్గించుకోవాలి. మరి ఈ యొక్క తక్కువ తక్కువగా తినాలి, అన్నం తక్కువగా తీసుకోవాలి, పండ్లు ఆకుకూరలు ఇవి ఎక్కువగా తీసుకోవాలి. మరి టిఫిన్లు కూడా ఎక్కువగా తినరాదు. మానసిక శాంతి ఉండాలి. మరి కంగారు పడకుండా జాగ్రత్తగా జీవితాన్ని ఉన్న ఉండాలి. మరి మెల్లిమెల్లిగా నడవాలి, స్పీడ్గా నడవకూడదు. పెద్ద వయసు వచ్చాక ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారని నేను ఆచరిస్తూ మీకు చెప్తున్నాను. జై సాయిరాం.